మహాత్మాగాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన కరంచంద్ పుతలీబాయి దంపతులకు నేటి గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్ గ్రామంలో జన్మించారు. అతని అసలు పేరు మోహన్దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ అనునది వారి వంశనామము. గాంధీ బాల్యంలో సత్య హరిశ్చంద్ర నాటకం చూసి ఆయన కూడా సత్యం కొరకు సర్వం వదులుకోవాలని సిద్ధపడ్డారు. శ్రావణ కుమారుని కథ చదివి తల్లిదండ్రుల యందు విధేయతతో ఉండాలని సంకల్పించుకున్నారు.
పద్దెనిమిది వందల తొంభై ఒకటి.
లో గాంధీ లండన్ బారిస్టర్ పట్టాలు పొంది స్వదేశానికి తిరిగి వచ్చారు. దక్షిణాఫ్రికాలో భారతీయులకు జరుగుతున్న అవమానాలను చూసి సహించలేక నేషనల్ ఇండియన్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసెను. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో సత్యాగ్రహం ప్రారంభించారు. ఫలితంగా అనేకసార్లు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. దక్షిణాఫ్రికాలో సత్యాగ్రహం ఫలించిన తర్వాత స్వదేశమునకు వచ్చి గోపాలకృష్ణ గోఖలే, బాల గంగాధర్ తిలక్, అనీ బీసెంట్ మొదలగు నాయకులను కలుసుకొని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణ ఉద్యమం చేశారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం నడిపి బ్రిటిష్ వారిని మన దేశాన్ని విడిచిపొమ్మన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశమునకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన నాథురాం గాడ్సేచే గాంధీజీ హత్య చేయబడ్డారు.